మధ్యాహ్నకాల ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ దినం మధ్యలో మమ్మల్ని మళ్ళీ నీ సన్నిధిలో నిలబెట్టినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుచున్నాము తండ్రి. ఈ ఉదయం నీవు మాతో నడిచావు అని మేము విశ్వసిస్తున్నాము. ఇప్పటి వరకు నీవు కాపాడిన కృపకు నీకు స్తోత్రములు చెల్లించుచున్నాము ప్రభువా. తండ్రి, ఈ మధ్యాహ్న సమయములో మా బలహీనతలు బయటపడుతున్నాయి. శరీరానికి అలసట, మనసుకు భారము వస్తున్న వేళ మళ్ళీ నీ మీదే ఆధారపడుచున్నాము తండ్రి. మా ముందున్న మార్గాలు ఇప్పటికీ మాకు పూర్తిగా స్పష్టంగా లేవు. కానీ ఇప్పటికీ ఒకటే మా నమ్మకము, నీవు నడిపితే అదే సరైన మార్గము. కాబట్టి ప్రభువా, మధ్యాహ్నము తీసుకునే నిర్ణయాలను నీ చిత్తానికి లోబర్చుచున్నాము. మధ్యలో మారే ఆలోచనలను నీ జ్ఞానముతో నింపుము ప్రభువా. మేము ఎక్కడ తొందరపడుతున్నామో అక్కడ మమ్మల్ని ఆపుము. ఎక్కడ మౌనముగా ఉండాలో అక్కడ మమ్మల్ని నేర్పుము తండ్రి. మా పనుల మధ్యలో నీ సన్నిధిని మర్చిపోకుండా మమ్మల్ని జాగ్రత్త పరచుము. మా మాటల వల్ల ఎవరికైనా బాధ కలిగితే క్షమించుము ప్రభువా. మా ప్రవర్తన వల్ల నీ నామానికి అపకీర్తి రాకుండా మమ్మల్ని నడిపించుము తండ్రి. ఈ మధ్యాహ్న సమయంలో మా శక్తి తగ్గిన చోట నీ బలాన్ని నింపుము. మా మనసు కుంగిన చోట నీ ఆశను మాకు చూపించుము తండ్రి. మా జీవిత ప్రయాణము ఎక్కడికి తీసుకువెళ్తుందో మాకు తెలియకపోయినా ఈ మధ్యాహ్నంలో కూడా నీ చేతిలోనే ఉన్నామని మేము నమ్ముచున్నాము. మా పనులు పూర్తయ్యే వరకు మాత్రమే కాదు, మా హృదయాలు శాంతిని పొందే వరకు నీవే మాతో ఉండుము ప్రభువా. ఈ మధ్యాహ్నాన్ని నీ చిత్తానికి అప్పగించుకుంటున్నాము. మా మార్గాలను కాదు, నీ మార్గాలనే మేము కోరుచున్నాము. ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ ప్రార్థనను మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.